This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number forty five. Avanthi Tanya రూమ్లోకి వెళ్ళి, తాన్యా కాఫీ తీసుకో అంటూ ఇవ్వబోతుంటే thank you అక్క అంటుంది తాన్య కాఫీ అందుకొని. ఇక్కడ ఇంకెన్ని రోజులు ఉంటావు తాన్యా అని అడుగుతుంది కాస్త చిరాకు పడుతూ. తాన్య ఆశ్చర్యపోతూ, అదేం ప్రశ్న అక్క, నేను వచ్చింది ఇప్పుడే కదా అంటుంది మొహం ఏదోలా పెట్టుకొని. అవును కదా, నువ్వు వచ్చింది ఇప్పుడే కదా, మర్చిపోయాను అని చెప్పి నిరాశగా వెళ్ళిపోతుంది. ఏంటో అక్కని చూస్తుంటే పూర్తిగా మారిపోయినట్టుగా కనిపిస్తుంది అని అనుకుంటుంది కాఫీ తాగుతూ. అవంతి కిచెన్లోకి వెళ్ళేసరికి మహర్షి లంచ్ కోసం కూరగాయలు కట్ చేస్తుంటాడు. కొంప తీసి మీ చెల్లికి కూడా ఉప్పు కాఫీ ఇవ్వలేదు కదా అని అడుగుతాడు కూరగాయలు కట్ చేస్తూ. ఎవ్వరికి ఇవ్వాలో ఎవ్వరికి ఇవ్వద్దో నాకు బాగా తెలుసు అంటుంది కోపంగా రైస్ని గిన్నెలో పోస్తూ. ఈ సూర్యకాంతం కాఫీలో ఉప్పు కలిపినట్టు కూరలో కూడా ఉప్పు కారం దిట్టంగా కలిపి నాకు పెడుతుందేమో అని అనుకొని, వంట నేను చేస్తాను, పక్కకు తప్పుకోండి అంటాడు. మీరే పక్కకు తప్పుకోండి, నేను వంట చేసుకుంటాను అని. కానీ ఈసారి నన్ను ఉప్పుతో పాటు కారంతో కూడా చంపడానికా అంటాడు కాస్త కోపంగా. మీలాంటి ప్లే బాయ్స్కి ఉప్పు కారం ఎక్కువ వేస్తేనే కరెక్ట్ కదా అని అంటుంది సైడ్గా చూస్తూ. కర్మరా బాబు అనుకుంటాడు కాస్త చిరాగ్గా. అవంతి రైస్ పొయ్యి మీద పెట్టేసి మహర్షి చేతిలో ఉన్న కూరగాయలు గుంజుకొని కట్ చేస్తుంటుంది. అక్కా అంటూ తాన్య సడన్గా అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని చూసి, ఓ మీరిద్దరు కిచెన్లో కూడా రొమాన్స్ చేసుకుంటారు కదా, మర్చిపోయాను అని అంటుంది కాస్త ఇబ్బంది పడుతూ. ఆ మాటలకు అవంతి అవాక్కవుతుంటే మహర్షి అర్థం కానట్టు చూస్తూ, కిచెన్లో రొమాన్సా అంటాడు. అదేంటి బావగారు ఏమీ తెలియనట్టుగా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టారు, ఉదయమే కదా మా అక్కతో కిచెన్లో రొమాన్స్ చేసుకుంటున్నామని చెప్పారు అని అంటుంది. నేను చెప్పానా అని మహర్షి ఆశ్చర్యపోతుంటే, ఇది ఈయన గారి దగ్గర నా పరువు తీయటానికి వచ్చినట్టుగా ఉంది అని మనసులో తిట్టుకొని, ఇప్పుడు అవన్నీ నీకెందుకే, అవతలకు వెళ్ళు అంటుంది అవంతి. మహర్షికి అప్పుడు లైట్ వెలిగి, అవును కదా, మేము కిచెన్లో కూడా రొమాన్స్ చేసుకుంటాం అంటూ కావాలని అవంతి నడుముని గిల్లుతాడు. దాంతో అవంతి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. వాళ్ళని అలా చూసి తాన్య నవ్వుకుంటూ, నేనెక్కడా మీ రొమాన్స్కి అడ్డు వస్తానేమోనని అక్క వెళ్ళిపోమంటుంది బావగారు, నేను వెళ్తాను అని చెప్పి తాన్య నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
తాన్య వెళ్ళిపోగానే అవంతి మహర్షి వైపు కోపంగా చూస్తూ, ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని అడుగుతుంది. ఓవర్ యాక్షన్ ఏమీ కాదు, మీ చెల్లెలు నమ్మడానికి మీరు చెప్పిన యాక్షన్నే నేను అమలు చేస్తున్నాను. ఈ మాత్రం యాక్షన్ చేయకపోతే మళ్ళీ మీ చెల్లికి మన మీద అనుమానం వస్తుంది అంటూ తన నడుమును చుట్టుకుంటాడు. ఓయ్, ఏం చేస్తున్నారు? మా చెల్లి ఎప్పుడో వెళ్ళిపోయింది అని అంటుంది నడుము మీద ఉన్న మహర్షి చేతులు విడిపించుకొని దూరంగా జరుగుతూ. ఓ వెళ్ళిపోయింది కదా, నేను ఇంకా ఆ రొమాన్స్ మూడ్లోనే ఉండిపోయాను. అంటే ఈ లెక్కన మనమిద్దరం బాగా రొమాన్స్ చేసుకుంటున్నామని మీ చెల్లెల్ని నమ్మించారన్నమాట అని అంటాడు మహర్షి కన్ను గీటుతూ. మహర్షి వేషాలకి అవంతి చురుగ్గా చూస్తూ, అలా నమ్మించడమే ఇప్పుడు నా చావుకొచ్చింది, అంతా నా కర్మ అనుకుంటూ కూరగాయలు కట్ చేస్తుంటుంది. తన కోపానికి మహర్షి నవ్వుకుంటూ వంటలో తనకు సహాయం చేస్తుంటాడు. మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్పాను కదా, ఇంకా ఇక్కడెందుకున్నారు అని అడుగుతుంది. నేను వెళ్ళిపోతే మళ్ళీ మీ చెల్లెలకి అనుమానం వస్తుంది, అందుకే మీతో రొమాన్స్ చేసుకుంటూ ఇక్కడే ఉంటాను అంటాడు. ఏంటి అంటుంది చేతిలో ఉన్న చాక్ని కోపంగా చూపిస్తూ. మహర్షి ఆ చాక్ చూసి భయపడుతూ, అదే మీకు పనిలో సహాయం చేసుకుంటూ ఇక్కడే ఉంటాను అంటూ తన ముందున్న కూరగాయలు తీసుకుని తన చేతిలో ఉన్న చాకు గుంజుకొని కూరగాయలు కట్ చేస్తుంటాడు. వామ్మో, ఈ మనిషితో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ పది రోజులు ఎలా గడుస్తాయో ఏమో అని టెన్షన్ పడుతుంటే, నేను ప్లే బాయ్నే కానీ నా దగ్గర ఓ మంచి లక్షణం ఉంది అంటాడు. ఏంటో ఆ మంచి లక్షణం అని దెప్పి పొడుస్తూ అడుగుతుంది. ఏ అమ్మాయి అయినా నా కోసం రావడమే కానీ నేను ఎవరిని బలవంతం చేయలేదు. సో మిమ్మల్ని కూడా నేను ఏమీ బలవంతం చేయను. నా గురించి వర్రీ అవ్వకుండా ఈ పది రోజులు కూల్గా ఉండండి అని చెప్పి కట్ చేయటం పూర్తయిపోయిన కూరగాయల్ని తన చేతిలో పెట్టి వెళ్తాడు. అవంతి వెళ్తున్న మహర్షి వైపు కోపంగా చూస్తూ, నేను ప్లే బాయ్ అని ఏదో గుడ్ బాయ్ లాగా చెప్పుకుంటున్నాడు. ఇలాంటి వ్యక్తితో తాళి కట్టించుకున్నందుకు ఇంకా ఎన్ని వినాల్సి వస్తుందో అని తిట్టుకుంటూ ఆ వంట పని చేయటం పూర్తి చేస్తుంది. ముగ్గురు కలిసి కూర్చొని భోజనం చేస్తుంటారు. అవును బావగారు, ప్యాలెస్ లాంటి పెద్ద హౌస్ పెట్టుకొని ఒక్క పని మనిషిని కూడా పెట్టుకోలేదేంటి అని అడుగుతుంది తాన్య. మహర్షి ఏం చెప్తాడా అని అవంతి కూడా ఎదురు చూస్తుంటుంది. మహర్షి కాస్త తడబడుతూ, అది తాన్య, నేను ఎన్నోసార్లు సర్వెంట్స్ని పెట్టుకుందామని మీ అక్కకు చెప్పాను. కానీ మీ అక్కే మా ఇద్దరి రొమాన్స్కి డిస్టర్బెన్స్ అవుతుందని సర్వెంట్స్ ఎవ్వరూ వద్దని మొండికేసింది. పాపం కిచెన్లో కూడా రొమాన్స్కి అలవాటు పడింది కదా, అందుకే ఇద్దరం రొమాన్స్ చేసుకుంటూ ఇంటి పని చేసుకుంటాము అని చెప్పి కదా అవంతి అని అంటాడు తన వైపు చూసి నవ్వుతూ. అప్పటికే అవంతి కోపంగా పళ్ళు నూరుతూ మహర్షి వైపు చూస్తుంటుంది. చెప్పు అవంతి, నేను చెప్పింది నిజమే కదా అంటాడు కన్నుగిడుతూ. అవంతి కోపం తెచ్చుకుంటూనే చెల్లెల వైపు చూసి బలవంతంగా నవ్వుతూ అవును అన్నట్టుగా తల ఊపి, నేను తయారు చేసిన బాంబుని నేనే పెట్టుకొని పేల్చుకున్నట్టుగా ఉంది ఎవ్వారం అంతా అని తిట్టుకుంటూ ఉంటుంది. మహర్షి అవంతి వైపు జాలిగా చూస్తూ, సారీ అవంతి, నువ్వు నా భార్యవి అని ఎవ్వరికీ అనుమానం రాకుండా చేయాలని నా తాపత్రయం, అందుకే సర్వెంట్స్ని కూడా పంపించాను అని మనసులో అనుకుంటాడు. మిథున కొన్ని ఫొటోస్ చూస్తూ, ఏంటన్నయ్యా అప్పుడే పెళ్ళి అంటున్నావు, నాకిప్పుడు అప్పుడే పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా అంటుంది ఎదురుగా కూర్చున్న గౌతమ్ వైపు చూస్తూ. అమ్మ నీకు పెళ్లి చేయాలని తొందర పెడుతుంది, అందుకే మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి చెప్పి నీకు సంబంధాలు చూడమని చెప్పాను. వాళ్ళు పంపించిన ఫొటోస్ ఒక్కసారి చూడు, నీకు నచ్చితే చూద్దాం, లేకపోతే వదిలే అని అంటుండగా శాంతి అక్కడికి వస్తూ, అదేంటి గౌతమ్, మిథునాన్ని మా కరణ్కిచ్చి చేయవా అని అడుగుతుంది. గౌతమ్ ఆ మాటలు కోపంగా వింటూనే, కూర్చోండి అత్తయ్య అంటాడు అంతలోనే మర్యాద చూపిస్తూ. ఈరోజు పెళ్లి విషయం గురించి మాట్లాడదామని వచ్చాను గౌతమ్ అని అంటూ శాంతి వాళ్ళకి ఎదురుగా కూర్చుంటుంది. మిథున కూడా ఆ మాటలు ఇష్టం లేనట్టుగా వింటుంది. నా చెల్లిని మీ కొడుక్కిచ్చి పెళ్లి చేయమని ఎలా అడుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు అత్తయ్య అంటాడు గౌతమ్. నువ్వు ఏ ఉద్దేశంతో అంటున్నావో నాకు తెలుసు గౌతమ్, కాకపోతే కరణ్కి మిథునాతో పెళ్ళై మిథున మా ఇంటికి కోడలుగా వస్తే కరణ్ పూర్తిగా మారతాడని నా అభిప్రాయం అంటుంది శాంతి. మారకపోతే ఏంటి అత్తయ్య పరిస్థితి అని అడుగుతాడు గౌతమ్. శాంతి దగ్గర సమాధానం లేక మౌనంగా ఉంటుంది. నా చెల్లెలి పెళ్ళి ఒక ఉత్తముడైన గొప్పవాడితో చేయాలనుకుంటున్నాను. కరణ్ని ఎప్పటికీ ఈ ఇంటి అల్లుడిగా మేము యాక్సెప్ట్ చేయము. దయచేసి ఇంకొకసారి ఈ విషయం గురించి అడిగి మీరు ఇబ్బంది పడొద్దు అని చెప్తాడు గౌతమ్.
మిథునాకి సంబంధాలు చూస్తున్నారని విని ఇక్కడికి వచ్చాను గౌతమ్. మీ అభిప్రాయాలు విన్నాక ఇక మిథున మా ఇంటి కోడలు కాలేదని అర్థమైంది. సరే, ఇక నేను కూడా బలవంతం చేయనులే గౌతమ్. కానీ ఒక్కటి గౌతమ్, నువ్వైనా మా ఇంటి అల్లుడివి కావాలనుకుంటున్నాను అంటుంది శాంతి. గౌతమ్కి అది కూడా ఇష్టం లేనట్టుగా మొహం పెడతాడు. కాలేజీకి సెలవులు కదా, వర్ష వచ్చిందా అత్తయ్య అని అడుగుతుంది మిథున. వచ్చిందమ్మా, రేపు ఉదయం నిన్ను కలవడానికి వస్తానన్నది అని చెప్పి కాసేపు మాట్లాడి వెళ్తుంది శాంతి. అక్కడ మాట్లాడిన విషయాన్ని శాంతి దామోదర్కి చెప్పి, వద్దని చెప్పినా మిథునాని అడగమని నన్ను బలవంతంగా పంపించారు. అయినా మన వాడి గురించి అన్నీ తెలిసాక గౌతమ్ వాళ్ళ చెల్లిని మన వాడికి ఎలా ఇస్తాడనుకున్నారు? ఇక ఈ విషయం గురించి వదిలేయండి అని చెప్పి శాంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దామోదర్ కోపంగా ఆలోచించుకుంటూ, ఆ మిథున నా ఇంటికి కోడలు కాకపోతే ఇంకా ఏ ఇంటికి కోడలుగా వెళ్ళనివ్వకుండా చేస్తాను అని కోపంగా అనుకుంటాడు. ఇక్కడ నైట్ డిన్నర్ చేయటం కూడా పూర్తి చేశాక అవంతి గిన్నెలు కడుగుతుంటే మహర్షి తనకు హెల్ప్ చేస్తుంటాడు. పర్వాలేదు, ఈ మాత్రమైన పనిలో సహాయం చేస్తున్నాడు అని అనుకుంటుంది అవంతి. ఇక మీరు వెళ్ళి పడుకోండి అవంతి గారు, నేను వీటిని సర్ది వస్తాను అంటాడు మహర్షి. ఏమి అవసరం లేదులే, సర్ది వెళ్ళిపోతాను అని చెప్పి కడిగిన గిన్నెలు సెట్ చేసుకుంటుంది. అప్పుడే మహర్షికి ఫోన్ కాల్ రావడంతో మాట్లాడుకుంటూ ఆ తన రూంలోకి వెళ్ళిపోతాడు. అవంతి కూడా డోర్స్ అన్నీ క్లోజ్ చేసి పడుకోవటానికని తాన్యా రూంలోకి వెళ్తుంది. ఏంటక్కా ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది తాన్య. పడుకోవటానికి వచ్చానే అని అంటుంది బెడ్ మీద కూర్చుంటూ. బావగారిని వదిలేసి నా రూంలో పడుకోవడం ఏంటి అంటుంది ఆశ్చర్యంగా. ఆ ప్రశ్నకు అవంతి కంగారు పడుతూ, అంటే ఇవాళ నువ్వు ఉన్నావు కదా, నీ దగ్గరే పడుకుంటాలే అంటుంది. వీల్లేదు, నా కారణంగా నువ్వు బావగారిని వదిలిపెట్టి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, త్వరగా బావగారి దగ్గరికి వెళ్ళు అని ఆర్డర్ వేసినట్టుగా చెప్తుంది. ఇదెక్కడ చావే అని మనసులో తిట్టుకొని, అది కాదు తాన్యా, రోజు ఆయన దగ్గర ఎలాగూ పడుకుంటున్నాను కదా, నువ్వు ఉన్నన్ని రోజులు నీ దగ్గర పడుకోనివ్వు అంటూ బెడ్ మీద వాలబోతుంటే, వీల్లేదని చెప్పాను కదా, ఇప్పటికే నేను వచ్చి మీ ఇద్దరి రొమాన్స్ డిస్టర్బ్ చేస్తున్నానేమోనని ఆలోచనలో ఉన్నాను, మళ్ళీ నాకు కొత్త భయం పెట్టకు అని చెప్పి అవంతిని బలవంతంగా ఆ రూముల నుంచి లాక్కొని వెళ్తుంటుంది. అది చూసి అవంతి ఇంకా భయపడుతూ, అయ్యో ఆ ప్లేబాయ్ రూమ్లో నేను ఎలా పడుకోనే అని మనసులో అనుకుని, నా మాట విను తాన్యా, నేను నీ దగ్గరే పడుకుంటాను అని భయంగా చెప్తున్నా వినిపించుకోకుండా తాన్యా లాక్కొని వెళ్తుంటుంది.
అదే సమయంలో మహర్షి ఫోన్ చూసుకుంటూ తన రూములో నిలబడి ఉండగా తాన్య డోర్ తీసుకుని వచ్చి అవంతిని ఒక్కసారిగా వాళ్ళ బావ మీదకి నెడుతుంది. దాంతో మహర్షి తెలియకుండానే అవంతి నడుం చుట్టూ చేతులు వేసి హగ్ చేసుకున్నట్టుగా పట్టుకొని, ఏమైంది తాన్యా అని అడుగుతాడు. నా రూమ్లో పడుకుంటానంటే బలవంతంగా తీసుకొచ్చాను బావగారు అని చెప్పి వాళ్ళను అలా చూసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహర్షి కౌగిల్లో ఉన్న అవంతి ఆ క్షణం భయాన్ని, స్థితిని మర్చిపోయి మహర్షి కళ్ళలోకి అలాగే చూస్తుంటుంది. తనని హత్తుకొని పట్టుకొని ఉన్న మహర్షి కూడా తన కళ్ళలోకి మెస్మరైజ్గా చూస్తుంటాడు. కొన్ని క్షణాలు ఇద్దరూ వాళ్ళ స్థితిని మర్చిపోయి ఒకరికొకరు ట్రాన్స్లో ఉంటారు. ఇలా కొన్ని నిమిషాల తర్వాత సడన్గా అవంతి తేరుకొని మహర్షి కౌగిల్లో ఉన్న తను టక్కున మహర్షిని వదిలి వెనక్కి జరిగి, ఏంటి నన్ను అలా హక్ చేసుకున్నారు అని అడుగుతుంది కోపంతో. నేనేమి హక్ చేసుకోలేదు సూర్యకాంతం, తమరే వచ్చి నా కౌగిట్లో పడ్డారు అంటాడు ఓరగా చూస్తూ. ఈ సూర్యకాంతం అంత ఈజీగా పడేది కాదు, ఆ దొంగమొహంది నన్ను నెట్టేసరికి మీ మీద పడ్డాను అని అక్కడి నుంచి వెళ్తూ కింద మ్యాట్ మీద కాలు పెట్టి జర్రున జారి ఒక్కసారిగా బెడ్ మీద పడుతుంది. జాగ్రత్త అవంతి గారు అంటూ మహర్షి కూడా ఆ మ్యాట్ మీద కాలు పెట్టి జారి పడబోతుంటే ఎక్కడ మీద పడతాడేమోనని సూర్యకాంతం భయపడుతుండగానే ఏకంగా వచ్చి సూర్యకాంతం మీదే పడతాడు. దాంతో మహర్షి అవంతి పెదవులు కూడా టచ్ చేయాల్సి వచ్చి ఇద్దరి పెదవులు ఆలింగనం అయ్యి వాళ్ళ తొలి ముద్దుకి శ్రీకారం జరుగుతుంది. ముందు భయపడిన అవంతి ఇప్పుడు తనకు తెలియకుండానే ఆ ముద్దులో ఉన్న మధురానుభూతికి లీనమైపోతుంటుంది. ఆ తొలి ముద్దు అనుభూతి అవంతికే కాదు, మహర్షికి కూడా అదే తొలిసారి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మహర్షి కూడా అదే తొలి ముద్దు అంటే ఏ అమ్మాయిని టచ్ చేయలేదనా? మరెందుకు మహర్షి ప్లేబాయ్ అనే పేరు మోస్తున్నాడు? మహర్షి అవంతి ఒకే రూమ్లో ఎలా ఉండబోతున్నారు? మిథున పెళ్ళి ఎవరితో కుదురుతుంది? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.